రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్ బకాయిలు దాదాపు 26 వేల కోట్లను తక్షణమే ప్రభుత్వం చెల్లించాలని ఎస్టీయు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ శ్రీనివాసరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. ఆదివారం శ్రీకాకుళం క్రాంతి భవన్లోని సంఘం మధ్యంతర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బకాయిలు విడుదలకు ఇంతవరకు కార్యాచరణ రూపొందించలేకపోవడం తగదన్నారు. 2023 జూలై నాటికి 11వ వేతన సవరణ గడువు ముగిసి 17 నెలలు గడుస్తున్నా పట్టించుకోవడం భావ్యం కాదన్నారు. 11వ వేతన సవరణ చైర్మన్ రాజీనామా చేసిన నూతన చైర్మన్ను సైతం నియమించలేదన్నారు. మధ్యంతర భృతి ఊసేలేదని, సరెండర్ లీవ్ చెల్లింపులు, పీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు పెండింగ్ బకాయిలపై కనీసం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం బకాయిలు విడుదల చేయాలని, సిపిఎస్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమ బాట తప్పదన్నారు. 10వ తరగతికు 100 రోజులు యాక్షన్ ప్లాన్ పై సెలవు రోజుల్లోనూ పనిచేసేలా ఉపాధ్యాయులపై అనవసర ఒత్తిడి చేయడం ప్రభుత్వానికి తగదన్నారు. ఆన్లైన్ యాప్లు, డేటా నమోదులు భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎన్టీఎస్ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచాలన్నారు. సమావేశంలో ఎస్టీయు జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి డి శ్యామ్, రాష్ట్ర కార్యదర్శి ఎస్ శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు ఎస్వి రమణమూర్తి, ప్రధాన కార్యదర్శి జి రమణ, ఆర్థిక కార్యదర్శి పి రామకృష్ణ, వివిధ మండలాల కమిటీల ప్రతినిధులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.